ఒక చక్కని నీతి పద్యాన్ని ఆలపించబోతున్నాను. పాలను కలిసిన జలములు అంటే పాలలో కలిసినటువంటి అంటే కలిసి ఉన్నటువంటి జలములు అంటే నీరు. పాల విధంబునయుండు పరికింపంగాన్ చూడగా, పరికింపగా అంటే చూడగా, పాల విధం అంటే పాలలాగే తెల్లగా ఉంటుంది. కానీ పాల చవిజెరుచున్గావునన్, కానీ పాల యొక్క రుచిని పాడు చేస్తుంది. కావున అదే విధముగా బాలసుడగువాని పొందువలదు సుమతి. బాలసుడు అంటే దుష్టుడైన వాని యొక్క పొందు అంటే స్నేహం అనేది వద్దు సుమా. సుమతి సూప్లస్ మతి సుమతి, ఓ మంచి బుద్ధి గలవాడా అని దీని యొక్క అర్థం. భావం చెప్తాను. నీళ్ళు పాలలో కలిసినప్పుడు పాలవలే కనబడును, కానీ పాల రుచిని మాత్రం పాడు చేయును. అంటే దుర్మార్గుని శారదీసినచో వాడు మంచివాని వలె నటించుచు అసలు మంచివారిని పాడు చేయును అని దీని యొక్క భావం. కాబట్టి దుష్టుల స్నేహం అనేది శతకోటి దరిద్రాలకి మూలము. కాబట్టి దుష్టులతో మనం స్నేహం చేయరాదు, మంచివారితో మాత్రమే చేయాలి. సాధు సంగమంబు సకలార్థ సాధకంబు అంటారు. అంటే మంచివారితో స్నేహం అనేది అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. ధన్యవాదములు.